Praise the Lord my dear friends. సమీప కాలంలో ముంబై ప్రాంతానికి మా యొక్క సంఘ బిలీవర్ యొక్క కుమార్తె వివాహానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలా ఫేమస్ అయినటువంటి ఒక మందిరాన్ని దర్శించడం జరిగింది. ఇది చాలా ఫేమస్ అయినటువంటి మందిరం అంట, కానీ నాకు తెలియదు. కానీ మొదటిసారి దర్శించాను, ముంబై ప్రాంతంలో ఉంది. అయితే ఇక్కడ నేను షాక్ అయినటువంటి కొన్ని విషయాలు నేను చూశాను. సాధారణంగా మందిరాలు ఉండడం ఆ, సహజమే, ఇలా అద్భుతంగా కట్టడం. అయితే ఇక్కడ జరిగినటువంటి భయంకరమైన విషయం, లేకుంటే మనకు ఆ, సాధారణంగా తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి. అవి మీకు చూపించాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఏంటి అని అంటే, ఆ మందిరంలోనికి వెళ్ళినప్పుడు వాస్తవానికి ఆరాధన జరుగుతూ ఉంది. వర్షిప్ లీడర్స్ అంతా వర్షిప్ చేస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు విజువల్స్ అంతా భయంకరమైన సిస్టమేటిక్ అక్కడ బాక్సెస్, అలాగే మిక్సర్స్ పెట్టి బాగా ఆరాధన చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నట్టు విజువల్స్ చూడండి, ఒకసారి పరీక్షించండి. ఇవి మందిరములో ఉండి బిలీవర్స్గా ఉండి చనిపోయినటువంటి సమాధుల కార్యక్రమాలు. ఇక్కడ చూడండి, ఎంతమంది అయితే చనిపోయారో వారినందరినీ కూడా మందిర ఆవరణంలోనే పూడ్చిపెట్టేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కల్వెట్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా సమాధులే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సమాధులే. అంటే మందిరంలోనే, మందిరం బ్యాక్గ్రౌండ్ వెనకలోనే సమాధి చేస్తారంట అక్కడ. అంటే వాళ్ళ పేర్లు అలాగే వేసి మందిరం వెనకాలే సమాధులు చేశారు. సో ఆ మందిర ఆవరణంలోనే వాళ్ళ సంఘ బిలీవర్స్ ఎవరు చనిపోయినా కూడా అక్కడే సమాధి చేస్తారు. నన్ను అబ్బురపరిచిన విషయాలు మీకు తెలియపరచాలని ఈ విజువల్స్ పెడుతున్నాను.